భేతాళుడు చెప్పిన మూడవ కథ భర్త ఎవరు? ఎప్పటిలాగే తిరిగి శవాన్ని భుజం మీద వేసుకుని విక్రమార్క మహారాజు మౌనంగా కాళికాలయం వైపు నడవసాగాడు. శవంలోని భేతాళుడు తిరిగి మహారాజుకు మౌనభంగం కలిగించడానికి ఇంకొక కథ చెప్పసాగాడు. విక్రమార్క చక్రవర్తి, ఈ కథ విను. కాంచనసేనుడనే శూద్రయువకుడు కుసుమపుర నివాసి. నవయవ్వన మదం చేత అతడొక నీచజాతి కన్యకను వలచి వివాహం చేసుకున్నాడు. కొన్ని రోజుల పాటు లోకులు అతన్ని అనేక విధాలుగా నిందించారు. ఈ నిందల బాధ భరించలేక కొన్ని రోజులు ఆమెను పుట్టింట దిగవిడిచి రావాలనుకున్నాడు కాంచనసేనుడు. మంచి మాటలతో ఆమెను నమ్మించి ప్రయాణమై వెళుతుంటే దారిలో బావమర్ది కనిపించాడు. కుశల ప్రశ్నలయ్యాక వాళ్ళంతా ఓ కాళికాలయం ప్రక్క చేద తీరసాగారు. కాంచనసేనుడు అప్పుడు మనసులో ఇలా అనుకున్నాడు: లోకనింద బాధ దుర్భరం. ఎలాగూ పుట్టింటికి చేర్చాలనుకున్నాను. బావమర్ది నాకు ఆ భారం తగ్గించాడు కనుక ఇదే మంచి తరుణం అని లోపలికెళ్ళి కాళీమాత విగ్రహం ముందు తన తల బలిచ్చాడు. బావను వెదకపోయిన బావమర్ది గుడిలోకెళ్ళి బావగారి శవాన్ని చూసి ఆ దుఃఖవార్త చెల్లెలికి చెప్పలేక అతడు కూడా కాళీమాత విగ్రహం ఎదుట తన తల నరుక్కున్నాడు. ఒకరి వెంట ఒకరుగా వెళ్ళిన భర్త సోదరుడు ఎంతకు రాకపోయేసరికి ఆ యువతి కూడా లోపలికెళ్ళి ఎదుట ఉన్న ఘోరాన్ని చూడలేక అయిన వాళ్ళిద్దరినీ కోల్పోయిన తన బ్రతుకు ఎలాయక అనుకుంటూ ఆమె కూడా ఆత్మబలికి సిద్ధమైంది. ఆ సమయాన కాళికాదేవి ప్రత్యక్షమై, బిడ్డా, నీ పతిభక్తి అపారం. ఆ రెండు ముండెములు తలలు ఒక చోట చేర్చు, నేను వాళ్ళను బ్రతికిస్తాను అని వరం ఇచ్చింది. ఫలితంగా ఇద్దరూ బ్రతికారు. కానీ శోకహృదయంలో ఉన్న ఆమె పొరపాటుగా ఒకరి ముండేనికి వేరొకరి తలను అతికించింది. ప్రాణం పోసిన దేవి మాయమైపోయింది. ఎవరిని భర్తగా స్వీకరించాలో తెలియక ఆ యువతి సందిగ్ధంలో పడింది. ఓ విక్రమార్క మహారాజా, ఇది ఆ పతిభక్తి శీలగాథ. ఇప్పుడు ఆ యువతి భర్తగా ఎవరిని స్వీకరించవలసి ఉంటుందో న్యాయధర్మ సూక్ష్మాలు బాగా తెలిసిన నువ్వు వివరించాలి అని ప్రశ్నించి తన భాషణ ముగించాడు భేతాళుడు. భూతనాథ, ఇందులో ధర్మ సూక్ష్మం ఒకటి ఒకటి ప్రమాణంగా తీసుకోవలసి ఉంది. పొరపాటు జరిగినది తన వల్ల గనుక, తాను పతిభక్తి పరాయణ గనుక ఆ యువతి బ్రహ్మచర్యం అవలంబించటం ఉత్తమం. ఇంకా చాలా జీవితం గడపవలసినది. తోడులేని ఒంటరి స్త్రీకి నిత్యం రక్షణ అవసరం గనుక న్యాయ సూక్ష్మం ప్రకారం మనిషికి ఎన్ని అవయవాలున్నా శిరస్సును ఉత్తమాంగం అన్నందువల్ల ఆమె భర్త శిరస్సు గల దేహధారిని పతిగా అంగీకరించడం రెండవ ప్రత్యామ్నాయం అంటూ సముచిత రీతిన సమాధానం చెప్పాడు విక్రమార్కుడు. మహారాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతో శవంలోని భేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.